హాయ్ దోస్తులు, welcome back to my channel. So ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చాను. సో టిప్స్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా మీకు అయితే నచ్చుతాయి. నచ్చితే కనుక లైక్ చేసి వెళ్ళండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ టిప్ వచ్చి అయితే మనమైతే మిర్చి అయితే వన్ వీక్ టూ వీక్స్ సరిపడా ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటాము. అవి అయితే కొన్ని రోజులకే పండిపోతూ ఉంటాయి, లేదంటే లోపల నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మిర్చిని అయితే అన్నీ ఇలాగా కడిగి బాగా తుడిచేసుకొని ఆ తర్వాత తొడిమలన్నీ కూడా ఇలాగ తీసేసుకొని ఖరాబ్ అయినవి ఏమైనా ఉంటే ఇలా ఖరాబ్ అయిన వరకు కట్ చేసేసుకొని మంచి మిర్చి అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకోవాలా. తొడిమలన్నిటిని కూడా పడేయకుండా ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. తర్వాత అయితే ఒక పొడి బౌల్ తీసుకొని అందులో అయితే టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ కానీ ఒకటి అడుగు భాగాన్ని అయితే వేసి దాని మీద నుంచి అయితే మనం మిర్చిని అయితే స్టోర్ చేసుకోవాలా. మిర్చిని వేసాక పైనుంచి ఇంకొక టిష్యూ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ కూడా పెట్టేసి క్యాప్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కనుక పెడితే మనకి ఈ మిర్చి అయితే మినిమం వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఈ రకంగా మీరు ఒక్క వాటర్ డ్రాప్ కూడా పడకుండా దానికి అంటకుండా కనుక ఇలాగా డ్రై డ్రైగా కనుక మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటే మనకు వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి, ఈరోజు తెచ్చుకున్నట్టుగానే ఉంటాయి మిర్చి అయితే. ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇదే మనం ఈ తొడిమలతోనే ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. సెకండ్ టిప్ వచ్చేసి మిర్చి తొడిమలు అయితే ఒక గిన్నెలో తీసుకొని ఇంకొక బౌల్లో అయితే కొన్ని వాటర్ తీసుకొని అందులో అయితే మిర్చి తొడిమలు వేసి ఒక ఓవర్ నైట్ అంతా అలాగే ఉంచాలి. ఆ తర్వాత ఆ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే మనం మామూలుగా ఇంట్లో వాటర్ బాటిల్స్ అలాంటివి చాలానే ఉంటాయి, ఇలాంటి బాటిల్స్, సోడా బాటిల్స్ అలాంటి వాటిల్లో కనుక ఈ వాటర్ని అయితే ఓన్లీ వాటర్ని తీసేసుకొని ఈ వాటర్ క్యాప్కి అయితే నేనైతే హోల్స్ పెట్టాను. సో ఈ వాటర్ని అయితే ఇప్పుడు మనం మొక్కలకైతే పురుగు పట్టకుండా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వాటర్. మీరు ట్రై చేసి చూడండి. ఈ వాటర్ పల్లీలు చట్నీ చేసుకుంటూ ఉంటారు వాళ్ళకైతే ఈ టిప్ బాగా వర్కౌట్ అవుతుంది. పల్లీలు అయితే పొట్టు తీసే వాళ్ళకైతే పొట్టు తీయకుండానే చట్నీ చేసుకోవాలి యాక్చువల్గా అయితే, కానీ చాలామంది అయితే పొట్టు తీసి చట్నీ చేస్తూ ఉంటారు. అలాగా పొట్టు అంతా కూడా ఇలా జల్లిస్తున్నప్పుడు కిచెన్ గట్టి నిండా పడిపోతూ ఉంటుంది, ఇంటి నిండా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే జల్లిగంటలో తీసుకొని కింద ఒక ప్లేట్ పెట్టేసి ఆ జల్లిగంటలో కనుక ఇలా జల్లించుకుంటూ ఉంటా పొట్టు అంతా కూడా ప్లేట్లోనే పడిపోతుంది, ఆ కిచెన్ గట్టు అంతా నీట్గా ఉంటుంది. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే ఇలాంటి చెక్క వస్తువులు ఉండనే ఉంటాయి, డ్రెస్సింగ్ టేబుల్ కానీ డైనింగ్ టేబుల్ కానీ లేదంటే ఇలాంటి చిన్న సోఫాలు కానీ వాటిని అయితే క్లీన్ చేసుకోవాలంటే వాటర్ పెట్టి తుడిచేస్తే కనుక ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగ కొద్దిగా కోకోనట్ ఆయిల్ తీసుకొని ఒక
ఉల్లిపాయలు కనుక తీసుకున్నప్పుడు వాటి పొట్టు తీసినప్పుడు ఈ చేతులు అనేవి వాసన వస్తూ ఉంటాయి. ఆ వాసన అయితే చాలామందికి పడదు, వేళ్ళు కూడా మండుతున్నట్టుగా అనిపిస్తుంది. సో అలా కాకుండా ఉండాలంటే వెల్లుల్లి పొట్టు తీసేసినాక టీ పొడిని అయితే తీసుకొని ఇలా రబ్ చేసేసుకొని తర్వాత వాటర్ వాష్ చేసుకుంటే కనుక ఆ వెల్లుల్లి వాసన పోతుంది, ప్లస్ ఆ వెల్లుల్లి వాసన కూడా రాకుండా ఉంటుంది, చేతులు మండకుండా ఉంటాయి. సో టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము దారము వాడేసినాక మళ్ళీ దాన్ని తీయాలంటే అది ఎక్కడుందో చాలాసేపు పడుతుంది తీయటానికి. అలాంటప్పుడు అయితే ఇలా చేసి చూడండి. ఒక సిజర్ తీసుకొని ఇలా అయితే ఎడ్జెస్ ఉంటాయి కదా, అక్కడ ఒక రెండు ఘాట్లు పెట్టేసి అందులోకైతే దారము స్టార్టింగ్ ఎక్కడ ఉందో దాన్ని అయితే పెట్టేస్తే కనుక ఈజీగా మనకైతే నెక్స్ట్ టైం దారం కావాల్సినప్పుడు అయితే ఈజీగా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇలా ఇలా కాకుండా ఉంటే దారం అయితే ఒక పట్టాన దొరకదు. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా మనకైతే ఆ స్టార్టింగ్ అనేది దొరుకుతుందో. సో టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి మనం ఇలా చేతులకైతే నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు ఇది కొన్ని రోజులకే పోతూ ఉంటుంది. ఎందుకంటే మన బట్టలు బాసనలు ఉంటాయి, చేతులకైతే నెయిల్ పాలిష్ ఎక్కువ రోజులు ఉండదు, ఇలా కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది. ఈ నెయిల్ రిమూవల్ అవైలబుల్ లేనప్పుడు అయితే ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ నెయిల్ పాలిష్ని అండ్ కొద్దిగా ఉన్న నెయిల్ పాలిష్ మీద అప్లై చేసేసి ఇలా ఒక బట్ట పెట్టేసి తుడిచేస్తే కనుక టోటల్ నెయిల్ పాలిష్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. మనకి నెయిల్ పాలిషే నెయిల్ రిమూవల్గా పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చాలా మొత్తంలో అయితే ఎల్లిపాయలు తీసుకున్నప్పుడు చాలామంది కిలోలు కిలోలు తీసుకొని ఒకటేసారి పట్టేసి పెట్టుకుంటూ ఉంటారు అల్లం ఎల్లిగడ్డ. సో అలా తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే పొట్టు తీయాలంటే ఒక పట్టన రానే రాదు. ఇలా అయితే కొద్దిగా వాటికైతే వంట నూనె అప్లై అప్లై చేసుకొని కాసేపు అయితే ఎండలో అయితే పెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఎండలో పెట్టేస్తే కనుక ఈజీగా అయితే పొట్టు అయితే వెళ్తుంది. సో చాలా ఈజీగా అయితే మనం ఎన్ని కిలోల ఎల్లిపాయలైనా కూడా ఇలాగా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫంక్షన్ల సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైతే ఎక్కువ మొత్తంలో ఎల్లి ఎల్లిపాయలు తీసుకుంటారో ఇలా ఆయిల్ అప్లై చేసేసి ఎండకైతే పెట్టేసుకొని ఆ తర్వాత కనుక పొట్టు తీసేసుకుంటే పదే పది నిమిషాలు మనం ఎల్లి ఎన్ని కిలోలు ఎల్లిపాయలకైనా కూడా పొట్టు తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో అయితే కొద్దిగా సాల్ట్ తీసుకొని ఆ సాల్ట్లో అయితే మనం ఏ షాంపూ వాడతారో మీరు ఆ షాంపూనే వేసేసి బాగా ఇలా ఒక దగ్గరికి అయితే కలిపేసేయండి. ఇలాగా ఒక ముద్దలాగా రావాలి. అలా కలిపేసుకున్నాక ఇందులోకైతే అంతా ఒక దగ్గరకు అనేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు ఒక నాలుగు లవంగాలను తీసుకొని ఇలా అయితే గుచ్చేసేయండి. ఒక నాలుగు లవంగాలు తీసుకొని అయితే ఇలా గుచ్చేసుకున్నాక ఇప్పుడు ఈ బౌల్ని ఏం చేస్తారంటే మీరు బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ మన హాల్లో కానీ ఎక్కడైనా కూడా ఒక మూలకైతే పెట్టేసుకుంటే కనుక రూమ్ అంతా కూడా మంచి వాసనతో నిండిపోతుంది. ట్రై చేసి చూడండి. వేరే రూమ్ ఫ్రెషనర్స్ అయితే ఏమీ అవసరం లేదు. మనం ఇలా బయటకు వెళ్ళొచ్చినప్పుడు ఒకటేసారి డోర్ తీసినప్పుడు ఇలా వేరే వాసన వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మనం బయటకు వెళ్ళే ముందు ఇలా ఒక బౌల్ అయితే పెట్టేసి వెళ్ళిపోతే వచ్చే వరకు అయితే ఇల్లంతా కూడా సువాసనతో నిండిపోతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము ఆయిల్ స్టోర్ చేసుకునే డబ్బాలు, స్టీల్ డబ్బాలు అయితే ఇలాగ చూడండి అంతా జిడ్డు జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. ఒక్క వన్ వీక్ కడగ కడగకుండా ఉన్నామంటే ఇలా మొత్తం పేర్కొని పోతుంది జిడ్డు అంతా కూడా. సో జిడ్డునంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవాలి. ఎలాంటి హడావిడి లేకుండా కూడా క్లీన్ చేసుకోవాలంటే ముందుగా మనం స్టోర్ చేసుకున్న ఆ డబ్బాకైతే గోధుమ పిండిని అయితే ఇలాగ పట్టించేసేయండి మొత్తము. అలా పట్టించుకున్నాక తర్వాత మనము రెగ్యులర్గా ఎలా అయితే గిన్నెలు కడిగేసుకుంటామో అలాగే విమ్ బార్ అలా పెట్టేసుకొని ఇలాగ ఈజీగా అయితే రుద్దేసుకుంటే కనుక జిడ్డు అంతా కూడా ఈజీగా పోతుంది. ఎందుకంటే ఆల్రెడీ పిండి అయితే జిడ్డు అంతా కూడా పీల్ చేసుకుంటుంది కాబట్టి ఈజీగా మనం ఇలా కడిగేసుకుంటే అయితే నీట్గా అయిపోతుంది డబ్బా అంతా కూడా. మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా ఆయిల్ డబ్బా కోసం స్పెషల్గా దానికి టైం కేటాయించాల్సిన అవసరం లేదు. డైలీ మనం బాసనలు ఎలా కడుక్కుంటామో అలాగే దీన్ని కూడా ఈజీగా ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. చూడండి జిడ్డు అంతా కూడా పోయింది. మీకైతే ఇక్కడే చూపిస్తున్నాను క్లీన్ చేసి.
ఇలా అయితే నీట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు అయితే ఎవరు మన వీడియోస్ చూడలేదు, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే అన్ని వీడియోస్ చూడండి. మీకైతే టిప్స్ యూస్ఫుల్ ఉన్నాయనుకుంటే కనుక లైక్ చేసి వెళ్ళండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే అల్లం తీసుకున్న చాలా ఎక్కువగా తీసుకున్నప్పుడు పొట్టు తీయడానికి అయితే చాలా టైం పడుతూ ఉంటుంది, స్పూన్తో కానీ చాకుతో కానీ. అలా కాకుండా ఇలాగా ఒక గరుకు నేల కానీ లేదంటే రోల్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఇలాగైతే క్లీన్ చేసుకుని వాటర్తోని ఆ తర్వాత అల్లం కనుక ఇలాగా మనము కింద అయితే రబ్ చేస్తూ ఉంటే ఫైవ్ మినిట్స్లోనే మీరు చాలా అల్లానికైతే పొట్టు తీసేయచ్చు ఈజీగా, ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా పోతుందో. నేనైతే కాసేపట్లోనే ఇలా అల్లం పొట్టు అంతా తీసేసాను ఫైవ్ మినిట్స్లోనే. సో ఇలాగ గీరేసుకున్నాక వాటర్లో నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత మనం మిక్సీ చేసుకోవచ్చు. సో ఫంక్షన్స్ అప్పుడు హడావిడి ఉన్నప్పుడు అల్లం పొట్టు తీయాలంటే కనుక ఈ రకంగా అయితే ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే సూదిలో దారం ఎక్కించడము. చాలా మందికి అయితే ఈ ప్రాబ్లం ఉంటుంది. సో ఈ సూదికి అయితే బెజ్జం అయితే కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి ఈజీగానే దారం ఎక్కుతుంది, కానీ నేను చిన్న చిన్న సూదులకైతే ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది. మనం ఎక్కించే దారంకి అయితే కొద్దిగా అయితే నెయిల్ పాలిష్ అయితే అప్లై చేసి అది అయితే కొంచెం ఎండిపోయినాక అయితే దారం అయితే గట్టిగా అవుతుంది దారం కొన. సో ఇప్పుడైతే మనకు ఈజీగా సూది బెజ్జంలోకి ఆ సూది ఎంత చిన్నగా ఆ హోల్ ఎంత చిన్నగా ఉన్నా కూడా మీకైతే ఈజీగా దారం అయితే ఎక్కుతుంది. మీరైతే ట్రై చేసి చూడండి. కళ్ళు సరిగా కనపడని వాళ్ళు కూడా ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. ఇలా కొద్దిగా నెయిల్ పాలిష్ అప్లై చేసుకొని ఆ తర్వాత అయితే మనం సూదులకైతే ఎక్కించుకుంటే చిన్న బెజ్జంలోకి కూడా దారం అయితే ఈజీగా ఎక్కుతుంది. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూజ్ అయ్యే టిప్పే. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే మనం కిచెన్లో వాడే స్టీల్ డబ్బాలకైతే ఊరికనే జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. అవి ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా ఫైవ్ డేస్ సెవెన్ డేస్కి మళ్ళీ జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. వాటిని అయితే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా వాడే పేస్ట్ని అయితే యూజ్ చేసి మనం టూ మినిట్స్లోనే ఆ డబ్బాలను అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. జిడ్డు అయితే ఇలా పోతుంది. సో ట్రై చేసి చూడండి. నేనైతే చూడండి ఎంత జిడ్డుగా ఉందో మీకు చూపించడం కోసం మళ్ళీ ఓన్లీ మిడిల్లోనే పేస్ట్ అప్లై చేసి అక్కడ అయితే ఒక యూస్ చేయని బ్రష్ తీసుకొని ఇలా అయితే రబ్ చేస్తున్నాను. పెద్దగా హడావిడి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా రబ్ చేస్తేనే చూడండి ఎంత ఈజీగా పోతుందో, జిడ్డు అంతా కూడా పోతుంది. ఇప్పుడు దీన్ని కడిగేసి చూపిస్తాను చూడండి. ఇంతకుముందు ఎంత జిడ్డు ఉంది ఇక్కడ, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఆ మధ్యలో ఉన్నదైతే స్టిక్కర్ అండి, అదే స్టిక్కర్ మరక అది. సో దాని చుట్టూ అయితే ఎంత నీట్గా అయిపోయింది చూడండి. ఆ పైన ఎంత జిడ్డుగా ఉంది. పేస్ట్ అయితే మనకి ఎప్పుడు కూడా చాలా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఈ రకంగానే మొత్తం కూడా డబ్బాకి పేస్ట్ అయితే అప్లై చేసేసి బ్రష్తోనైతే ఇలా మొత్తం రబ్ చేశాను. కాసేపట్లోనే డబ్బా అయితే చూడండి మళ్ళీ కొత్త డబ్బాలాగా తయారైపోయింది. ఇలాగైతే మీరు ఎన్ని స్టీల్ బాక్స్లు అయినా కూడా ఇలా ఈజీగా పేస్ట్ పెట్టేసి అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పేస్ట్ మనకి చాలా రకాలుగా అయితే యూజ్ అవుతుంది. Best cleaning purpose and paste అయితే. సో ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది ఏజ్డ్ వాళ్ళు కానీ ఇలాంటి పూసలు అవి కుచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే అలా వైర్కి అయితే ఈజీగా ఎక్కుతుంది, కానీ కొంతమంది ఏంటంటే దారం పెట్టి కాటన్ థ్రెడ్ పెట్టి కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఆ దారం అనేది ఇంట్లో చిన్న చిన్న హోల్స్లో అయితే పోదు. అలాంటప్పుడు కూడా మనకి ఇంతకుముందు చెప్పిన టిప్ లాగా నెయిల్ పాలిష్ అయితే అప్లై చేసేస్తే ఆ దారం కొన అయితే గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ దారంతో మనము ఎన్ని పూసలైనా కూడా, ఎన్ని ముత్యాలైనా, చిన్న చిన్న హోల్స్ ఉన్న పూసలైనా కూడా ఇలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఏజ్డ్ ఉన్న వాళ్ళకైతే కళ్ళు సరిగా కనపడక వాళ్ళు ఇంకొక వాళ్ళ మీద డిపె డిపెండ్ కావాల్సి వస్తుంది ఆ దారం ఎక్కించడానికి. సో ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశ పెనం మీద ఆయిల్ కాదండి, పౌడర్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా అయితే కొద్దిగా పౌడర్ వేసి కొద్దిగా అయితే పసుపు వేసి ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేడి చేయాలా. ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ పౌడర్ని ఏం చేస్తారంటే, ఇప్పుడు సమ్మర్ కాబట్టి చీమలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. ఇలా ఎక్కడెక్కడైతే హోల్స్ ఉన్నాయో ఇంట్లో గోడలకి ఆ చీమలు అనేవి బయటకు రాకుండా ఉంటాయి. ఈ టిప్స్ అనేవి నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.